హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. ఇలా చూస్తున్నారండి వచ్చారు thirty four and super ten తాలు పాతవి టూ ఇయర్స్ బ్యాక్ తాలు పట్టికాయ అండి. వచ్చరికి అయితే అరవై ఐదు రూపాయలు వేశారండి. అంతే కేజీ కింటా వచ్చి ఆరు వేల ఐదు వందలు అయితే వేయడం జరిగింది. ఇవాళ డేట్ వచ్చరికి ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. మనం ఇచ్చేట్లు చూస్తున్నారు. ఈ రకాలు వచ్చేసరికి అయితే నలభై ఐదు నుంచి నలభై ఏడు రూపాయలు. ఆ రెండు లాట్లు కూడా అరవై ఐదు రూపాయలు వేసారండి. ఇదిగోండి ఈ రకాలు వచ్చేసరికి అయితే సీడ్ మిక్సింగ్ అన్నీ ఉన్నాయన్న. మిక్సింగ్ అన్నీ ఉండడం వల్ల నలభై ఐదు నుంచి నలభై ఏడు రూపాయల దాకా అయితే ఇవి వేయడం జరిగిందని చెప్పాడు మనోడు. నలభై ఐదు రూపాయలు ఇద్దరు రాశారన్న, ఒక ఆయన నలభై ఏడు రూపాయలు రాశాడు అని చెప్పాడు ఆయన. ఈ వీడియో లాస్ట్ చూడండి, కొన్ని రకాల మిర్చిని అయితే వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేయండి. Guntur Mirchi daily live updates మన ఛానల్ అండి. ఈ విధంగా తాలుగో మార్కెట్ ఈ విధంగా ఉండి ఉదయం పూట, రేపు సెలవు కదా అందుకని ఎలా ఉంది. ఈ చూడండి వచ్చేసరికి తేజాలు ఎక్కడ చూసినా తేజాలు ఎక్కువ అండి. చాలా వరకు అమ్మేసుకుంటున్నారు. ఇదిగోండి వచ్చేసరికి వన్ ఫార్టీ ఎయిట్ అంటే నూట నలభై ఎనిమిది రూపాయలు కేజీ, కింట పద్నాలుగు వేల ఎనిమిది వందలు అండి. తేజాలు చాలా వరకు అయితే అమ్మేసుకుందామని ఎదురించుకుందాం చూస్తున్నారు కొంతమంది, ఇంకా పెరిగిద్దని చూస్తున్నారండి. ఎందుకంటే తేజాలు ఎక్కువ ఉన్నాయి కదా. మరి గుంటూరు ఇవ్వకుండా వచ్చారు నూట యాభై అండి, వన్ ఫిఫ్టీ రూపీస్ ఈ రకం తేజ డీలక్స్లు. మరి ఎక్కువ ఉండడం వల్ల కొంతమంది అయితే అమ్మేసుకుంటున్నారు. ఇదిగోండి ఇవి కూడా ఇవి వన్ ఫార్టీ ఎయిట్ నూట నలభై ఎనిమిది రూపాయలు ఇవి. ఇది నూట యాభై నూట యాభై చెప్పారండి ఇవి వచ్చేసరికి అయితే మాత్రం. ఆ పక్కవైతే ఇదిగోండి ఈ లాట్ అయితే నూట నలభై ఎనిమిది. చాలా వరకు నూట నలభై ఎనిమిది నూట యాభైలోనే ఎక్కువ జరుగుతుందండి. ఇంకా బాగుంటే నూట యాభై రెండు రూపాయలు, మార్కెట్లో నూట యాభై ఐదు రూపాయలు వేస్తున్నారు ఇదే క్వాలిటీని. ఇక్కడికి తగ్గికొని వచ్చేసరికి అయితే నలభై ఐదు రూపాయలు అండి వచ్చేసరికి వన్ ఫార్టీ ఫైవ్. ఈ మార్కెట్లో యాభై యాభై ఐదు రూపాయలు రాస్తున్నారు. ఏసీ కాడికి వచ్చినాక మచ్చులు, కానీ మచ్చులు అంటే ఇరవై అండి. చాలామంది అడుగుతున్నారు మచ్చులు అంటే ఏంటని. అదే లాట్లు మళ్ళీ యార్డ్ కాడ ఏసీ కాడ తీపేస్తారండి. లాటుకు ఒకటి రెండు చెకింగ్ చేస్తారు. ఇవి కోసి చూసేమో నలభై ఎనిమిది యాభై రూపాయలు యాభైకే వేస్తున్నారు కాటాలు అయితే ఎక్కువ. ఇవి చూడండి వచ్చేసరికి అయితే ఏసీ బంగారం ఏ Bhadrachalam Bhadrachalam number five deluxe పద్నాలుగు వేల రెండు వందలు వేశారు. కింట అంతే కేజీ నూట నలభై రెండు రూపాయలు వేశారండి వచ్చేసరికి అయితే. చూస్తున్నారు కదా సైజు బాగున్నాయి బాబాయ్ అంటున్నాడు, ఎంత ఎక్సలెంట్ క్వాలిటీ. పద్నాలుగు వేల ఐదు వందలు వేయమంటే వేయలేదు అయ్యా, నూట నలభై రెండు వేసిండ్రు ఇవి అయితే మాత్రం. చూడు ఆయన కొనుక్కొచ్చిరంట నూట నలభై ఐదుకే ఆడ కొన్నానయ్యా నేను, ఇక నూట నలభై రెండు రూపాయలు అయితే నాకేం వచ్చింది అయ్యా, నాకేం గిట్టుబాటు కాదయ్యా అని చెప్తున్నాడు ఆయన అయితే. విజయవాడ వచ్చరికి ఏసీ ఆరుమూరు డీలక్స్ వన్ ట్వంటీ ఫైవ్ అంతే నూట ఇరవై ఐదు రూపాయలు వేశారు. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వేయడం జరిగింది వచ్చరికి అయితే ఆరుమూరు డీలక్స్. ఓకే ఇలా వచ్చేసరికి అయితే చూడండి, ఎక్కువగా నూట ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు రూపాయల దాకా చేస్తున్నారు అనమాట మార్కెట్లోనైతే. వచ్చాకైతే ఏసీ తేజ డీలక్స్ నూట యాభై టు యాభై రెండు రూపాయలు వేస్తున్నారు. పదిహేను వేలు, పదిహేను వేలు రెండు వందలు అండి వచ్చరికి వేశారు. యాభై, యాభై రెండు, యాభై వేసిన నలభై ఎనిమిది చేస్తారు, నలభై ఎనిమిది, యాభై రెండు వేసినవి యాభై రూపాయలు చేస్తారు, నూట యాభై ఐదు రూపాయలు వేసినవి యాభై రెండు రూపాయలు చేసి కాటాలు వేస్తారు. ఈ విధంగా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో డీలక్స్ రకాలు అయితే ఇలా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడాను ఎక్కువగా అయితే ఇలా దీనిగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ మిర్చి అప్డేట్స్ ఇలా చూస్తున్నారు. వచ్చారు super ten A C super ten deluxe పద్నాలుగు వేల ఐదు వందలు వేసారు కింట, అంతే కేజీ నూట నలభై ఐదు రూపాయలు అయితే వేసారండి. ఇవి చూడండి, ఇందులో సన్నపట్టి లావు కలిపి మిక్సింగ్ ఉన్నాయన్నమాట. సన్నటి లావు ఒకటి super ten thirty four mixing కలిపి ఉన్నాయండి. చూస్తున్నారా, నూట నలభై ఐదు రూపాయలు వేయడం జరిగింది ఇవైతే వచ్చేసరికి. ఇలా దీనికి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో చేయండి. మీరు అనుకోవచ్చు వీడియో ఎదురు బాబు తేజాలు ఎక్కువ పెట్టారు అనుకోండి. తేజాలు అంటే ఒక్కో దగ్గర ఒక క్వాలిటీలో ఉన్నాయండి. అన్ని రకాలు మీరు చూసి తెలుసుకోతారని పెట్టాను. ఇవి చూడండి, వచ్చరికి నూట యాభై మూడు రూపాయలు, యాభై రెండు రూపాయల దాకా అయితే వేశారు వచ్చరికి. ఎక్కువగా నూట యాభై మూడు రూపాయలు అయితే బేరం అయితే వేశారండి. వాళ్ళు అంటున్నారు, తమ్ముడు నూట యాభై మూడు వేసినా ఏసీ కాడికి వెళ్ళాక నూట యాభై రెండు మచ్చ వచ్చమ్మా, నువ్వు యాభై మూడు రూపాయలు ఉండదు మార్కెట్, ఇలా మార్కెట్లో అలా చేస్తున్నారు, ఏం చేస్తాము, దీనికి ఎవరేం చేయలేము, ఎక్స్పోర్ట్ వాళ్ళు అంతా వాళ్ళ ఇష్టం అయిపోయింది కదా, మన చేయాలి ఏం చేస్తాం అంటున్నారు. ఇవి చూడండి, వచ్చరికి ఏసీ ప్రిన్స్ తేజ అంటండి. వచ్చరికి ప్రిన్స్ తేజ నూట నలభై ఐదు రూపాయలు వేశారండి కెంట, అంటే కేజీ కేజీ నూట నలభై ఐదు, కెంట పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు చేసితే ప్రిన్స్ తేజ రకం అయితే ఇవే చూడండి, ఇవి వేయడం జరిగింది. కాబట్టి లైక్ మాత్రం చేయండి, సపోర్ట్ చేయండి. దిగుమతి వాళ్ళు షాప్ చేతుల్లో ఏముండదు, రైతు చేతుల్లో ఏముండదు అండి. ఎగుమతి వాళ్ళు ఎట్లయితే అట్లా ఉండదు మార్కెట్. ఇవి చూడండి, వచ్చరికైతే ఏసీ క్లాసిక్ బెస్ట్ అండి. One twenty to one twenty five, ఇరవై ఇరవై ఐదు రూపాయలు, ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయల మధ్యలో అయితే జరుగుతుంది. ఒక ఇద్దరు ఇరవై రూపాయలు రాశారండి, ఒకళ్ళేమో ఇరవై ఐదు రూపాయలు రాశారండి కేజీ. ఏ రేటుకి ఎవరికి మచ్చ అయితే ముందు ఇరవై ఐదు రూపాయలు మచ్చ అయితే ఓకే అయితే కాటేస్తారు, అది క్యాన్సర్ అయితే ఇరవై రూపాయలు వాళ్ళకి వేస్తామని చెప్పారు వాళ్ళైతే. చూస్తున్నారా, మరి ముప్పై రూపాయలు కూడా చెప్పారు ఇవే చెప్పారు ఇవే కాయలు అనమాట. ఇలా చూడండి, వచ్చరికి కర్నూలు డీడీ డీలక్స్ నూట నలభై ఎనిమిది రూపాయలు కేజీ, కెంట పద్నాలుగు వేల ఎనిమిది వందలు వేసారండి వచ్చరికి అయితే మాత్రం డీలక్స్లు అండి. డీలక్స్ అంటే ఇంక అందులో తెలపరం ఉంది, బెస్ట్ ప్లస్ లెక్క వేసుకోవాలి. ఈ వచ్చరికి నూట నలభై ఎనిమిది వేశారు ఈరోజు. చూస్తున్నారు, వచ్చరికి అయితే నూట నలభై ఐదు, పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. ఇవి నూట నలభై ఐదు నుంచి నూట నలభై ఎనిమిది రూపాయలు జరుగుతున్నాయి. ఇంకా ఆ లెక్కన యాభై తెలపర లేకపోతే యాభై రూపాయలు జరిగిద్ది. ఇంకా సుపీరియర్లు అయితే యాభై పైనే జరగవచ్చు. ఇవైతే నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది యాభై రూపాయల దాకా జరుగుతున్నాయండి. తెల్లపర కూడా ఉంది వీటిలో ఇంకా. అది కర్నూలు డీడీ.
కాబట్టి లైక్ చేయండి మర్చిపోకండి. ఇవి చూస్తున్నారు ఏసీ సింజెంటా బ్యాడ్కి ఇవి వన్ ఫార్టీ ఫైవ్ నూట నలభై ఐదు వేసారు. ఇవి సింజెంటా బ్యాడ్గా వచ్చేసరికి అయితే ఇవి కూడా నూట నలభై ఐదుకి ముగ్గురు రాశారు, నూట యాభై చెప్పారు కూడా. చూడండి బేరం అయిందమ్మా, కుట్టేస్తున్నారు రై వచ్చేసరికి సింజెంటా బ్యాడ్కి రకాలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా నూట యాభై పదిహేను వేలు వేశారు. కలర్ బాగుంటే కొంచెం సైజు ఉంటే బాగానే డీలక్స్లు కొంటున్నారు బ్యాడగీలు. T two zero four three deluxe లేవని video two zero four three కూడా కొంటున్నారు. మూడు రకాలు నలభై నుంచి యాభై రూపాయల దాకా మార్కెట్ జరుగుతూ ఉంది. T double five double five three Syngenta Byadgi two zero four three కూడా. ఇవి చూడండి బంగారం బెస్ట్లు అండి, నూట ముప్పై ఐదు వేసారండి, పదమూడు వేల ఐదు వందలు వేయడం జరిగింది బంగారం. చూడంటున్నారు పోయిన వారంలో ఒక వీడియో పెట్టారు, నూట నలభై ఒక్క రూపాయి వేశారు. దాని అంత క్వాలిటీ అయితే లేదు ఇది. కాకపోతే బంగారం అయితే చూస్తున్నారు కాయ ఎట్లా ఉంది, ఇలా ఉండాలండి. దీని మీద ఇంకొంచెం షైనింగ్ రంగు బాగుంటే నలభై పైన వేస్తున్నారు. ఇది వచ్చేసరికి నూట ముప్పై ఐదు రూపాయలు వేస్తారు బంగారం. ఇది చూడండి, ఇవి నూట యాభై ఐదు వేసారండి కేజీ అయితే కెంట పదిహేను వేల ఐదు వందలు వేశారు అన్న. నూట యాభై ఐదు రూపాయలు మరి నిన్న కూడా మీ షాపులో వేశారు కదా అన్నంతే తమ్ముడు నిన్న నూట యాభై ఐదు రూపాయలు వేసి మచ్చుకెళ్ళాక నూట యాభై రెండుకి అడిగారు. రైతు ఏమన్నాడు, అవి లోన పెట్టాము. వేరే రైతు ఇవి కూడా నూట యాభై ఐదు అడుగుతున్నారు. నూట యాభై రెండు అయితే కాటేస్తాం, లేకపోతే అది ఎందుకని అన్న అలా జరుగుతుంది అంటే ఏం చేస్తామమ్మా, వాళ్ళు అలా పెండింగ్ పెడుతున్నారు ఎక్స్పోర్టర్, అది ఇష్టం, అది మన చేతిలో ఏముండుద్ది, వాళ్ళు ఎలా అంటే మనం చేయడమే, మనం ఏం చేయలేము దానికి అని అంటున్నారు వాళ్ళైతే మాత్రం. వాళ్ళు ఎక్స్పోర్ట్ పైనుంచి ఎంత అనే రేటు వస్తే దాన్ని బట్టి కొంటారు వాళ్ళు, పైనుంచి వచ్చిన రేటుని బట్టి. ఇవి చూస్తున్నారా టమోటా ఏసీ టమోటా అండ్ సపోటా బెస్ట్లు one seventy to one eighty, నూట డెబ్బైకి అడుగుతున్నారు, నూట ఎనభై రూపాయల దాకా అడుగుతున్నారు. ఇక మార్కెట్లో ఈ విధంగా బేరాలు జరుగుతాయి. చూస్తున్నారు కాయలు ఎక్సలెంట్ కాయలు, మొన్నటి మీద ఇంకా బాగున్నాయండి. అయినా నూట డెబ్బై అడుగుతున్నారు అన్న, నూట డెబ్బై ఒకరు అడిగారు, నూట ఎనభై ఒకరు అడిగారు, అమ్మలేదు. రైతు అయితే ఇరవై ఐదు వేలు అమ్మంటున్నాడు, కనీసం ఇరవై రెండు వేలు అయినా అమ్మన్నాడు రైతు అంటున్నాడు ఆయన. కాబట్టి లోన్ పెట్టేస్తాం, ఏదో పెట్టాము మరి చూపించాలి కదా అంటున్నారు. కుట్టేస్తున్నారు కూడా ఒక పక్కన కుట్టేయమన్నారు. టమోటా అండ్ సపోటా ఈ మిర్చి వచ్చేసరికి చూడండి కాయ ఎట్లా ఉంది సైజు. ఇదే కాయ అణిగు అణిగిపోకుండా మామూలుగా ఉంటే టమోటా లాగా ఉండిద్దండి రౌండ్ షేప్లో. చూస్తున్నారు కదా ఆనుకుందన్నమాట. వచ్చేసరికి బుల్లెట్ ఏసీ బుల్లెట్ పాతవి తొంభై తొంభై ఐదు రూపాయల దాకా అడిగారన్న. ఒక ఇద్దరు తొంభై తొంభై రూపాయలు రాశారు, ఒక పార్టీ తొంభై ఐదు వేశారు. వంద రూపాయలు ఏమి మనం వేయలేదు. తొంభై ఐదు రూపాయలు అయితే కాట చేస్తాం, లేకపోతే లేదని చెప్పాడు ఆయన. Ninety five rupees, ninety two ninety five bullet hold B F two years back అని చెప్పాడు ఆయన. A C super ten deluxe one forty five నూట నలభై ఐదు రూపాయలు అయితే వేశారన్న.
పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ సూపర్ టెన్. చూడండి క్వాలిటీ క్వాలిటీ ఇంకా వేరే షాప్లో నూట యాభై కూడా జరిగిందని చెప్పారండి. పదిహేను వేలు కూడా వేశారన్న అని చెప్తున్నారు వాళ్ళైతే మాత్రం. క్వాలిటీ రంగు అంతా బాగుంటే ఈ రేటు కొద్దిగా చురుగ్గానే ఉంది, అడుగుతూ ఉన్నారు. ఓకే, నెక్స్ట్ చూడండి వచ్చరికి three thirty four and super ten three years back C F అంటారు వీటిని. పాత బాగా వచ్చరికి అయితే ఈ మిర్చి వచ్చరికి అయితే మాత్రం సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ అంత కేజీ డెబ్బై రూపాయలు, డెబ్బై డెబ్బైకి అడుగుతున్నారు. డెబ్బై ఐదు రూపాయలు రాయండి అని చెప్తున్నారు వీళ్ళైతే మాత్రం. పార్టీ మాత్రం డెబ్బైకి అడుగుతున్నారు, ఏడు వేలు కింట. సరే రైతు ఒప్పుకుంటే వేస్తామయ్యా, ఏడు డెబ్బై ఐదు అయితే రైతుకు ఓకే అని చెప్పి చెప్పడం అయితే జరుగుతూ ఉంది ఇట్లాగా. కాబట్టి వీలైన దీనిగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అన్న.